ఏమాయ్ టైం పది దాటింది నీ పుత్రరత్నానికి ఇంకా తెల్లవారలేదా లేస్తాలేండి ఇంకా పదకొండు కాలేదుగా మీరు షెడ్కి వెళ్ళండి అంటే నీ కొడుక్కి పదకొండు గంటలకు కానీ తెల్లవారుదా మిస్టర్ సూర్య టైం ప్రకారం ఉదయించి ఎందుకేమో ప్రాణాలు తీస్తావు ప్రశాంతంగా ఉండగంటగా నిద్రపోనివచ్చు కదా దాంట్లో బాగా పొద్దు పోయి ఇచ్చి పడుకుంటా లేండి ఆహా నైట్ డ్యూటీ చేసి వచ్చేడా ఉద్యోగం లేదు సద్యోగం లేదు అర్దరా దాకా ఊరి మీద బాలాదు దొరికి ఎవరిని ఉద్దికిస్తున్నట్టు ఏంటి న్యూ సెన్సో ఇది ఇల్లు అనుకోనారా చేపల మార్కెట్ అనుకోనారా పొద్దున ఏదో ఒకలా అరేరే అప్పుడే నిద్రలేసేవి వింటానా పైన ఎండ వచ్చిందా ఆ అట్టా చూస్తా వింటే ఎర్రి ఆ గదిలో పరుపు తుప్పటా పోయి అబ్బాయికి నిద్ర చాలలేదు పడుకుంటా నువ్వు పదనాన్న పడుకు దు నానా ఏంటి నానా నువ్వు మళ్ళీ నిద్రలేసేసరికి నేను షెడ్ లో ఉంటాను ఒక్క మాటి నిద్రపోనానా ఏంటది ఏం లేదు ఆ రియల్ ఎస్టేట్ కృష్ణమూర్తి గారి దగ్గర ఏదో గుమస్తా ఉద్యోగం గుమస్తా ఉద్యోగమా వాడేంటి మెట్రికులేషన్ నేను గ్రాడ్యుయేట్ నేను వెళ్ళి వాడు చేతి కింద పనిచేయాలా చేతి కింద కాదురా ఫ్యాన్ కిందనే చెప్పారు ఏడుచేడు పొద్దున్నే నిద్రచేడు కొట్టింది కాకుండా కుళ్ళు చోక్లోటి వెళ్ళా నా కాసే పడుకునే ఒరేయ్ ఒకేసారి టిఫిన్ చేసి పెట్టుకోకూడదు అంటే ఇప్పుడు నేను పళ్ళు తోవాలా అబ్బే అం కర్లేదు నానా వేసవ్ పళ్ళు ఎప్పుడైనా తవ్వుకోవచ్చు నువ్వు పడుకోను పడుకో నువ్వు ఇద్దరు పోనానా ఇద్దరు పో అమ్మా అబ్బా అవునండి వెళ్ళమందరమే మాట్లాడుతున్నాను వంట మాస్టర్ గా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు మీరు చెప్తారే నాకు ఆవులు ఇస్తే ఆవాలు లెక్క పెడతాను ఫోన్ పెట్టండి పండగ ఉన్నాను ఇక్కడ మీ అబ్బాయి పెళ్లి సంగతి నాకు వదిలేయండి మొన్నటికి మొన్న మీ అమ్మాయి పెళ్లికి నేను పెట్టిన భోజనం తిని మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా ఒరే ఏళ్ళ మందా నువ్వు పెట్టిన పెళ్లి భోజనం నాకు చచ్చేదాకా గుర్తుంటుందిరా అన్నారు జీడిపప్పు నాలుగు కేజీలండి బాదం పప్పు రెండు కేజీలండి మీరు భయపడకండి గాలిదెయ్యాలు కురుగుతెయాలని పేర్లు అన్నారు కదా ఈ టైంలో మా ఇంట్లో ముసుగు దెయ్యం తిరుగుతుంటదే దాని పని నేను పడతాను మీరు వెళ్ళండి తెల్లారి పదకొండు గంటలకు పనులు తోముకోకడం తిండి అందుకని కన్న కొడుకని చూడకుండా చేతులతో కొడతారా అరే చీపుడుతో కొట్టండి తీరా అలాగే హలో పోలీస్ స్టేషన్ ఇక్కడ ఇద్దరు సంగహిత్రోహల్ని బంధించి పెట్టాను తొందరగా వచ్చి తీసుకెళ్ళి నాకు చాలా హెడ్డెక్ గా ఉంది అంత ద్రోహం మేమేం చేశాం రా ఏం చేశారా నన్ను గందరిగా కేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్నా నీతులు చెప్తున్నావు నీతులు చెప్పించుకోవాల్సిన కర్మ దానికి ఏంటండి దాని పుట్టుకులో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పౌరుషం కూడా లేని ఎవరులోనే పడున్నారు ఇంతకీ ఎవరతను నా పెళ్ళాని కొడుకు సరే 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 నీ ఇంటి విషయాలు నాగెందుకు గానీ ఈ త్వరగా ఇస్త్రీ చేసి మళ్ళీ వస్తా అలాగే అమ్మా అమ్మా

పేరు పెట్టి పిలవద్దని నీకు 1000 టైమ్స్ చెప్పాను బాధ్యతలు తెలియని వాళ్ళని బంధుత్వంతో పిలవనని నేను 2000 టైమ్స్ చెప్పాను హాయ్ కొట్టు నా మీ గొడవ రోజు ఉండేదే గానీ ఒరేయ్ నాకు పనికి వెళ్ళే టైం అయింది కాస్త రేషన్ షాప్కి కి వెళ్ళి సరుకులు తెచ్చి పెట్టమ్మా ఎవరు నేనా ఒక చేత్తో కిరోసిన్ డబ్బా ఒక చేత్తో సంచి పట్టుకుని ఆ రేషన్ షాప్ క్యూలో నిలబడాలా అసలు నా ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు నా ప్రెస్టేజ్ ఏం కావాలి నా వల్ల కాదు దీన్ని పంపించు పాపం దాన్ని చూసుకోవడానికి సాయంత్రం పెళ్లి వాళ్ళు అయితే ఇంకే ఆ వచ్చేవాళ్ళని వాళ్ళని డైరెక్ట్ గా రేషన్ షాప్ దగ్గరికి వచ్చి చూసుకోమను దీని ఏంటో అప్పుడు తెలుస్తుంది ఓ రూపీస్ కొట్టు కన్న తండ్రి అనే గౌరవం నిలబెట్టుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ కొట్టు కన్న కొడుకు అనే గౌరవంతో చెప్తాను నువ్వు మగాడవైతే నీ స్వహస్థాలతో నువ్వు సంపాదించుకో ఈ ఈతోనే ఆ స్వహస్థాలతోనే

わあ、おぉ、セクシー。 ఏమి లేదురా దాని చెల్లికి నాకు లైన్ క్లియర్ అయిందని హ్యాపీ సూపర్ రాంటీరా ఈ ఏజ్ లో చూస్తుంటే మరి టీనేజ్ లో చూస్తే అది రా అంటే

ఇది ఛాయ అమరులు చేసిన మాయ పాలసముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి నీకిదే నా చురు కవిత మందారం

ఇదిగో నాయరు సమయానికి లేడీస్ వచ్చారు ఆ మంకీ బజ్ ను బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం అడిగి అడిగి అడిగేవంటావా కడిగేయ్ కడిగేస్తా ఇదిగో సార్లు లొట్టలు వేసుకుని టీల్ తాగడం కాదు పాత బాకీతో సహా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది ముందు డబ్బులు కట్టండి విడి అబ్బా కరెక్ట్ గా టైం చూసుకుని నీ బాణం వేశాడు ఈ నారిగాడు ఆడవాళ్ళని అడ్డుపెట్టి అడుగుతున్నాడు సెకండ్ హాయ్ ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని ఎలబడిందా లేకపోతే హలో ఆ బోలో యోని మిమ్మల్నే ఆయన ఏదో అడుగుతున్నారు వినిపించలేదా అది అలా కట్టి పెట్టండి అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒరే వేణుగా నా దగ్గర వేరే రూపాయల నోట్ ఉంది నీ దగ్గర చిల్లర ఐ ఎల్ ఐస్ మై క్రెడిట్ కార్డ్ ఓన్లీ మీరు మండే బ్యాంక్ హాడే కదా రైట్ నువ్వు ఇచ్చారా ఏమైందిరా నా పర్సు ఇంటికే నువ్వు ఇక్కడ తీసుకొస్తా రేయ్ నువ్వు ఒక్కడో వెళ్ళి తెలారా నేను వస్తాను

బైకలా బైకలా ఆ నవ్వు చూడురా మాధురి దీక్షిత్ నవ్వులా मजा గలదు ఏయ్ ఇంట హ్యాండ్‌బ్యాగ్‌లో చేపెట్టింది కంబీస్ పిస్టల్ gant చేస్తున్నా నర్మై లే దొండా పండులంటి పెడాలకి వెండి కోటింగ్ వేయడానికి లిప్స్టిక్ తీస్తాంద్రా లే సెల్ఫోన్ తీసిందేటరా హలో పోలీస్ కంట్రోల్ రూమ్ అంకుల్ నేను రేఖ మాట్లాడుతున్నాను ఆ ఏం లేదు అంకుల్ నేను టెన్ కే బస్ లో నాంపల్లి మీదుగా ట్రావెల్ చేస్తున్నాను ఆ ఇక్కడ నాలుగు యూ టీజర్స్ చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు అంకుల్ అవును చాలా న్యూసెస్ చేస్తున్నారు అవును అంకుల్ పోలీస్ కంట్రోల్ రూమ్ వైపు బస్ వస్తుంది మీరు అక్కడ ఉంటారుగా థ్యాంక్ యూ అంకుల్ బాయ్ వచ్చి వచ్చి న్యూసెన్స్ కేసులో ఇరుక్కున్నాం మిర్రర్ బై బై హాయ్ అంజలి హాయ్ థ్యాంక్ గాడ్ సమయానికి కనిపించారు నా ఏంటి సంగతి మా అంకుల్ ఒక ఆయన టెన్ డేస్ బ్యాక్ చనిపోయారే ఈ రోజు మా ఆంటీకి పసుపు కుంకాలు తీస్తున్నారు వెళ్ళి పలకరించి చూద్దామని బయలుదేరాను అరే మామ బస్ మిస్ రోయ్ బస్ మిస్ ఏంట్రా నీ బొందా అదేరా ఆ రోజు మళ్ళీ బస్సులో బచ్చే అదన చేసి వెళ్ళిపోయిందా మిస్ ఆ మిస్రా

మా డిస్టిక్ మా భారతదేశం ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచినా ఏమాత్రం ప్రయోజనం లేదు నేను ఇప్పుడే ఇక్కడ రేప్ చేయగలం కానీ చెయ్యం ఎందుకో తెలుసా మా ధైర్యం లేదు మా ప్రాక్టీస్ ఏ లేదు అందరూ మాట్లాడటం పూర్తయిందా చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లో ఉన్నారు కానీ మాటలే చాలా చీప్ గా ఉన్నాయి మరి లేకపోతే ఏంటి బస్ లో నన్ను బాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తారా టేస్ట్ అదే కేత్ విన్స్లే జూనియర్ రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేను ఎంత సంతోషపడేదాన్ని టూ బ్యాడ్ మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు మై గాడ్ నువ్వు ఇంత పాలిష్డ్ గా ఆలోచిస్తావని మేము అసలు ఊహించలేదు ఓకే పాస్ట్ ఇస్ పాస్ట్ ఈ క్షణం నుంచి వేర్ ఆల్ గుడ్ ఫ్రెండ్స్ ఆ అవును మిరి సెంటర్ లో నెంబర్ 47 లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా నో ప్రాబ్లం మీ అంకుల్ అంటే షష్టిపూర్తి అంటే మా అంకుల్ అంటే సాంప్రదాయం లెక్క మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం ఓకే ఆ ఒక్కదాన్ని అయితే పర్వాలేదు అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా అబ్బే అసలు ఓ పని చేయండి ముందు మీరు వెళ్ళిపోండి ఓకే ఓ కడుగులో బొక్కెళ్తే మేము అక్కడ ఉంటాం ఓకే సారీ ఆంటీ ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి అప్పుడు మీరు అవును మీరు వెళ్ళి చెప్పారండి

Oho. Wish you happy first night, idea. <laughs> <laughs> మొత్తం కోసలు కదిలిపిండ్రు అని మనకి దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎక్కడికి పారిపోతుంది దీనికి వదిలేది లేదు అది మనకి ఎక్కడ కనిపించిందిరా ఫస్ట్ ఎల ఎల ఎలయెల సెల్ ఫోన్ పోలీస్ కంట్రోల్ రూమ్ షష్టి పూర్తి ఆంటీ ఆడదానివై ఉండి మా చేత వీడియో గేమ్స్ ఆడిస్తాను మగాలంటే పొత్తిగా భయం లేదా నీకు లేడీస్ వర్స్ అంతే సార్ అమ్మ ఇల్లు టీచర్లు మారే సార్ డోట్ట నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను కానీ అబుద్దాలు ఆడేవాళ్ళను అస్సలు చనే చదా అనంతపురంలో ఆడపిల్లకు కన్ను గుడితే ఒకటి ముఖం మీద యాసిడ్ పోసా వాయ్ సార్ ఆ బాటిల్ ఇంకా ఉందా అందులో యాసిడ్ కూడా ఉంది సార్ గుంగోనో అమ్మే మీద చెయ్యి వేశాడని ఒకని లాకప్ లో తప్పేశా అడిగారు సార్ మీకు ప్రమోషన్ వచ్చింది సార్ దయచేసి మమ్మల్ని ఇచ్చేయకండి సార్ మీకు నానాం పెడతా మరా బస్సింద్ కే కహరా చెప్పండి వీడి బామ్మ చావు బత్తుగల హాస్పిటల్ లో ఉంది సార్ అక్కడ गेले కంగర్ల లేడీస్ బస్ ఎక్కేసాం సార్ ఏ హాస్పిటల్లో లో హాస్పిటల్ లో బాగా ఆలోచించి చెప్పండి నిసంసార్ కూర్చోండి మళ్ళీ ఆలోచించి చెప్పండి వీడి బామ్మ మీ చోటు ఉస్మానియా హాస్పిటలే సార్ షూర్ షూర్ సార్ కాన్ఫిడెంట్ వెరీ కాన్ఫిడెంట్ సార్ పక్కా పక్కా నాకే జాయ్ అసలు మీరు బస్ ఇచ్చిందే ఉస్మానియా హాస్పిటల్ స్టాఫ్ దగ్గర కదరా సార్ వీళ్ళిట్లా నిజం చెప్పరు గాని